గరుడపురాణము 7వ భాగము. ఈ 7వ భాగములో దశరాత్ర విధానము గురించి తెలుసుకుందాం. గరుత్మంతుడు, ఓ శ్రీహరి, దశరాత్ర విధానమును గురించి తెలుపము. పుత్రులు లేనప్పుడు కర్మ ఎవరు చేయవలనో అది కూడా చెప్పమని అడుగగా ఆ శ్రీ మహావిష్ణువు, పుత్రుడు దశరాత్ర విధానము చేయుట వలన పితృరుణము నుండి విముక్తుడు కగును అని పలుకుచూ విధి విధానము గూర్చి ఇట్లా చెప్పనారంభించెను. పుత్రుడు దుఃఖమును ఆపుకొని ధైర్యముతో కన్నీరు కార్చకుండా ఉండి తల్లిదండ్రులకు పిండ ప్రదానము చేయవలెను. బంధువులు కన్నీళ్లను కార్చితే ప్రేతవశము తప్పి వాటిని త్రాగును. కాబట్టి ఏడుపు ఆపి కార్యం చేయవలెను. ఎంత ఏడ్చినా చనిపోయిన వాడు తిరిగిరాడు కదా. చావు పుట్టుకలు మానవునికి సహజమైనవి. పండితుడైన వాడు శోకించడు. పాటసారి బడలిక తీర్చుకొనుటకు చెట్టు నీడను పండుకొని తిరిగి లేచి ఒప్పుక కలగగానే బయలుదేరి వెళ్ళిపోవును. అట్లాగే ఎవరి పని ముగియగానే వారందరూ పైకి వెళ్ళవలసినదే కదా. ఎంత శ్రద్ధగా చేసినా ఉదయమందలి వంటకములు సాయంకాలం అయ్యేసరికి పాచిపోవును కదా. మరి ఆ వంటకములను తినేడి ఆ శరీరము పాచిపడును కదా. నిత్యము అంటిపెట్టుకొని ఉండదు కదా. కాబట్టి ఏడుపు ఆపుకొని పుత్రుడు కర్మ చేయవలెను. పుత్రుడు లేనిచో భార్య చేయాలి. భార్య లేనిచో సోదరుడు, సోదరులు లేనిచో శిష్యులు, బంధువర్గము శ్రాద్ధం చేయుటకు అధికారం కలవారు అగుతారు. కొడుకులు లేకపోతే జ్యేష్ఠ సోదరుడు చెయ్యాలి. వారికి పుత్రులు లేనిచో కనిష్ఠుడు పుత్రపౌత్రులు కర్మను చేయవాలి. సోదరుల్లో ఒకనికి కుమారులు ఉన్నచో అందరూ పుత్రవంతులవుతారని మనోశాస్త్రము చెప్తుంది. ఒకనికి అనేక మంది భార్యలుంటారు. అందొకటే మాత్రమే పుత్రవతి అగును. కాబట్టి ఆమెను బట్టి అందరూ పుత్రవంతులే అగుతారు. పుత్రులు లేని వారికి మిత్రుడు పిండ ప్రదానం చేయవచ్చును. కర్మలోపము చేయరాదు. ఎవరూ లేకపోతే గ్రామ పురోహితుడైనా కర్మ చేయవచ్చును. స్త్రీ అయినను పురుషుడైనను మిత్రునికి కర్మ చేయవలె. అనాథ ప్రేతం సంస్కారం చేసిన వారికి కోటి యజ్ఞములు చేసినటువంటి ఫలితము కలుగును. తండ్రికి కుమారుడు కర్మ చేయవలెను. పెద్ద కుమారుడు చనిపోతే అతనికి తండ్రి కర్మ చేయరాదు. మరి ఒక కుమారుడు ఉన్నప్పుడు వాడే దహన సంస్కారమునకు అర్హుడవుతాడు. కర్మకాండ జన్మించవలెను. ఒకసారి విడిపోతే మరలా కలవకూడదు. సోదరులు విడివిడిగానే తద్దినములు పెట్టవలేను. కాబట్టి పెద్ద కుమారునికే కర్మాధికారము కలదు. కర్మ చేయనప్పుడు ఒక పూట మాత్రమే భోజనం చేయాలి. భూమి మీద మాత్రమే నిద్రపోవాలి. బ్రహ్మయజ్ఞము చేయవలెను. 7 పర్యాయములు భూప్రదక్షిణ చేసినటువంటి ఫలితము తల్లిదండ్రులకు కర్మ చేయుట వలన లభిస్తుంది. దహనము మొదలుకొని మొదటి తద్దినం వరకు కర్మ చేసిన కుమారునకు గయా శ్రాద్ధ ఫలితము కలుగును.
రెండవ జామునందు దొడ్డిలో ఉన్న బావి వద్ద కానీ, నూతి వద్ద కానీ, చెరువునకు కానీ పోయి సంకల్పం లేకుండా స్నానం చేసి శుచిగా చెట్టు మూలమునందు దక్షిణ దిక్కుకు తిరిగి ఒక వేదిక వేసి ఆవు పేడతో అలికి దాని మీద ఒక ఆకు పరవాలి. ఆ ఆకు మీద దర్భలతో కూడినట్టి బ్రాహ్మణ్ణి కూర్చుండబెట్టి ధ్యాన ఆవాహములతో పూజ చేసి నమస్కరించి తరువాత ఆకు చివరి భాగమునందు పిండములుంచుటకు దర్భాసనము కావించి ప్రేత గోత్ర నామములు చెప్పి దాని మీద అన్నముతో కానీ గోధుమ పిండితో కానీ పిండమును చేసి ఉంచాలి. వట్టివేళ్ళు మంచి గంధపు పొడి పువ్వులతో పూజించి ధూప దీప నైవేద్యములు సమర్పించి దక్షిణ తాంబూలములను ఇవ్వాలి. తరువాత ప్రేత గోత్రనామాలు చెప్పి కాకులకు పిండము పెట్టవలెను. పాలు నీళ్లు ఇవ్వవలెను. అన్నము, వస్త్రము, జలము, ఇతర ద్రవ్యములు ఏవైనాను ప్రేత పేరు చెప్పి ఇచ్చినచో అది అక్షయమగును. కాబట్టి మొదటి రోజు లగాయతు పిండీకరణం వరకు స్త్రీ పురుషులలో ఎవరు చనిపోయినా వారి వారి పేర్లు చెప్పి అన్నోదకములో ఇయ్యవలెను. మొదటి రోజు పిండ ప్రదానం చేసినట్లే 9 దినములు చేయాలి. 9వ రోజున మైల వారందరూ మృతునికి స్వర్గము లభించుటకు తైలముతో తలంటుకొనవలెను. తరువాత బయట ప్రదేశములో స్నానము చేసి దర్భలను పేలాలను తీసుకొని స్త్రీలను ముందు నడిపిస్తూ మృతుని ఇంటికి వచ్చి కుల వృద్ధి కుల వికాసము కలుగుగాక అని పలుకుచూ ఆ పేలాలను దర్భలను ఆ ఇంటిలో వదిలివేయాలి. 10వ రోజు నాడు మాంసంతో పిండ ప్రదానము చేయవలేను. కలియుగమునందు మాంసంతో పిండ ప్రదానము చేయకూడదు కనుక మినుములతో పిండ ప్రదానము చేయవలేను. బంధువులందరూ క్షౌరము చేయించుకొని మొదటి రోజు నుండి 10వ రోజు వరకు ఒక బ్రాహ్మణునికి పంచభక్ష పరిమాణములను పెట్టవలేను. వెంటనే ప్రేత విముక్తి కొరకు శ్రీ మహావిష్ణువును ప్రార్థించాలి. ఇంటికి వెళ్ళి ఆవునకు మేత వేసి భోజనము చేయాలి. ఇదియే గరుత్మంత దశరాత్ర విధానము అంటే అని చెప్పి ఉన్నాడు శ్రీ మహావిష్ణువు.
ఇంతటితో 7వ అధ్యాయము సమాప్తం. ఓం నమో నారాయణాయ.